Hi friends, welcome to my channel. ఈరోజు సింపుల్గా రుచిగా ఉండే egg masala curry ఎలా చేయాలో చూసేద్దాం. ఇది రోటీ, చపాతీ, రైస్కి బాగా సరిపోతుంది. ఈ రెసిపీని తప్పక ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా గిన్నెలో వాటర్ తీసుకొని గుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి oil తీసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత మనం ఉడకపెట్టిన గుడ్లు అందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమోటా టమోటా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకుని కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత ఒక కడాయి తీసుకుని అందులోకి oil వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కడాయి తీసుకుని అందులో oil వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర వేసుకొని అందులో అందులో మనం పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ garam masala, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం సరిపడినంత వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న ఫ్రై చేసిన ఎగ్స్ని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్. అంతేనండి, సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకునే egg masala curry. ఇది చపాతీలోకి, రైస్లోకి అన్ని విధాలుగా బాగుంటుంది. దాబా స్టైల్లో మన ఇంట్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe friends. Please support me my channel. Thank you friends.